జిందాబాద్. Bandi Sanjay down down. Bandi Sanjay down down. Down down. Bandi Sanjay down down. Bandi Sanjay. Bandi Sanjay down down. Down down. Bandi Sanjay down down. Down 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 down. Bandi Sanjay down.
సహాయ మంత్రి బండి సంజయ్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, తెలంగాణ ఉద్యమ సమయంలో తన పాట ద్వారా గ్రామ గ్రామాన తెలంగాణ ఉద్యమ ప్రాముఖ్యతను తెలియజేసినటువంటి గద్దర్ గారి మీద కానీ చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని ఈరోజు యువజన కాంగ్రెస్ పక్షాన మేము కొడిమ్యాల మండల యువజన కాంగ్రెస్ పక్షాన తెలియజేస్తా ఉన్నాం. ఇందిరమ్మ ఇండ్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే 5 లక్షల రూపాయలతో ఇల్లు కట్టిస్తామని ప్రకటించారు. ఆ ప్రకటించిన దాన్ని మొన్న జనవరి 26 నాడు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించడంతో కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ గారు ఇందిరమ్మ ఇండ్ల పేరు ఎట్లా పెడతారంటారు? మీరు కేంద్ర ప్రభుత్వంలో ఒక మంత్రిగా వ్యవహరిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి సహాయంగా ఉండాల్సింది పోయి మీరు 5 లక్షలు ఇస్తా అన్నప్పుడు 1 లక్ష రూపాయలు మేము కేంద్ర ప్రభుత్వం తరఫున ఎక్కువ ఇస్తామని పోటీగా రాష్ట్ర ప్రభుత్వానికి సహాయం చేయాల్సింది పోయి ఇందిరమ్మ ఇండ్ల పేరు ఎట్లా పెడతారని అదొక రకంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తే, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమ సమయంలో ప్రతి గ్రామ గ్రామాన తిరుగుతూ తన పాట ద్వారా తెలంగాణ ఉద్యమ ప్రాముఖ్యతను చాటి చెప్పి తెలంగాణ రాష్ట్రం కోసం తన జీవితాన్ని మొత్తం తునప్రాయం చేసినటువంటి గద్దర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. ఇలా ఆయన భావాజాలం ఎక్కడిదంటా ఉన్నారు. మీ పార్టీ నుంచి ఎంపీగా గెలిచినటువంటి ఈటల రాజేందర్ ఏ భావజాలం? కమ్యూనిస్టు భావజాలం కాదా?
కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, ఆయన మీ పార్టీయా? బీఆర్ఎస్ పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి మళ్ళీ మీ దాంట్లోకి వచ్చింది. ఆయనకి ఏ భావజాలం చూసి టికెట్ ఇచ్చిర్రు, బీ ఫామ్ ఇచ్చిర్రు? ధర్మపురి అరవింద్ వాళ్ళ డాడీ పిసిసి చీఫ్ ఉన్నప్పుడు ఆయన భావజాలం ఎక్కడిది? మీ బీజేపీ ఎల్పీ నేత అటువంటి మహేశ్వర్ రెడ్డి గారు ఏ పార్టీ? వాళ్ళందరూ అప్పుడు భావజాలం చూడలేరేం? ఇలా గద్దర్ గారికి పద్మశ్రీ అవార్డు ఇవ్వమన్నప్పుడు ఆయన భావజాలం ఎక్కడిది? ఆయన ఏ సిద్ధాంతం అని మీరు మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు గుర్తుకు రాలేదా గద్దర్ గారిని ఆలింగనం చేసుకున్నప్పుడు, ఏమాయ సంజయ్ అన్న అని గద్దర్ గారు మిమ్మల్ని ఆలింగనం చేసుకున్నప్పుడు, గద్దర్ అన్న నీది ఏ భావజాలం, నన్ను ఎందుకు అలుముకుంటున్నావు అని ఒక్క మాట నువ్వు అన్నవా బండి సంజయ్? ఈరోజు ఏ రకంగా నీది ఏ భావజాలం, మా బీజేపీ నాయకుల్ని అది చేసిండు ఇది చేసిండు అని మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు ఆయన ఒక రాష్ట్రానికి సంబంధించి ఉద్యమంలో కొట్లాడిన వ్యక్తి, ఆయనను గౌరవించాల్సింది పోయి ఈరోజు ఆయన ఆత్మకు శాంతి లేకుండా చేస్తా ఉన్నావు బండి సంజయ్. నేను ఒకటే చెప్తా ఉన్నా, కొడిమ్యాల మండల యువజన కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఇందిరాగాంధీ గారిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోకపోతే, అలాగే గద్దర్ గారి మీద కూడా చేసిన అనుచిత వ్యాఖ్యలను రిటర్న్ తీసుకోవాలని, బహిరంగ క్షమాపణ చెప్పాలని కొడిమ్యాల మండల యువజన కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తెలియజేస్తా ఉన్నాం. యూత్ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్
జిందాబాద్! జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్!